మేషం. కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. ఆటంకాల వల్ల పనులు నెమ్మదిస్తాయి. డబ్బుకి కాస్త ఇబ్బంది ఉంటుంది. ఇరుగు పొరుగుతో తగాదాలు గోచరిస్తున్నాయి. పోటీల్లో ఓటమి ఎదురవుతుంది. పెద్దల కోపానికి గురవుతారు. వృషభం. ప్రణాళిక ప్రకారమే పనులు పూర్తవుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బంధాలు బలపడతాయి. జీవిత భాగస్వామి సూచనలు మేలు చేస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు. వినోదాల్లో పాల్గొంటారు. మిథునం. వ్యవహార జయం ఉంది. ఆటంకాలను తేలిగ్గా దాటేస్తారు. సమయస్ఫూర్తికి ప్రశంసలు అందుకుంటారు. డబ్బుకు సంబంధించిన చికాకు తొలగిపోతుంది. పోటీదారుల్ని జయిస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. కర్కాటకం. అభీష్టం నెరవేరేందుకు విపరీతంగా శ్రమించాలి. బద్ధకం వల్ల వ్యవహారాల్లో నష్టం కలుగుతుంది. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. అవసరానికి మీ తెలివితేటలు ఉపకరించవు. మనశ్శాంతి కరువవుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. సింహం. ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి. ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. అయిన వారితోనే గొడవలు వస్తాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. వాహనాల వల్ల ఇబ్బంది గోచరిస్తుంది. సమర్థించేవారే ముఖం చాటేస్తారు. కన్య. అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. సహచరులతో సంబంధాలు బలపడతాయి. నాయకత్వ పటిమకు గుర్తింపు లభిస్తుంది. మనసుకు ఇష్టమైన వ్యక్తులను కలుస్తారు. తుల. ఆటంకాలను దాటాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. వృధా ఖర్చులుంటాయి. కుటుంబంలోని చికాకులపై దృష్టి పెట్టాలి. నిందలు వస్తాయి. వేళకు భోజనం ఉండదు. నిజాయితీతో ఉండండి. ఆరోగ్యం జాగ్రత్త. వృశ్చికం. ఉత్సాహభరితంగా ఉంటుంది. ధనలాభం ఉంది. వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. విందుల్లో పాల్గొంటారు. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త విషయాలను తెలుసుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. ధనుస్సు. పనుల్లో వేగం తగ్గుతుంది. ధన సంబంధ వ్యవహారాల్లో జాప్యం ఉంటుంది. ప్రయాణాన్ని వాయిదా వేసుకోవటం మంచిది. వేళకు భోజనం ఉండదు. బాధ్యతలు బరువుగా తోస్తాయి. ఆత్మవిశ్వాసంతో సాగండి. మకరం. వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. ధనలాభం ఉంది. రుణ సంబంధ అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధ ఆకాంక్ష నెరవేరుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. కుంభం.
అన్నింటా అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. సామర్థ్యానికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఇంటి విషయాలు తృప్తినిస్తాయి. పోటీదారులపై విజయం సాధిస్తారు. మీనం. ఆశించిన రీతిలో పనులు జరగవు. ఆర్థిక వ్యవహారాలు చికాకు పెడతాయి. సంతానం తీరు ఆవేదన కలిగిస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన గోచరిస్తోంది. కాలికి సమస్య గోచరిస్తోంది. శత్రువులు, రుణదాతల బెడద పెరుగుతుంది. శుభమస్తు.